ఏపీ సీఎం చంద్రబాబు ఈ రోజు తన స్వగ్రామమైన తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలోని నారావారిపల్లెలో పర్యటించనున్నారు. తన దివంగత సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు ప్రథమ వర్ధంతి సందర్భంగా అక్కడ జరగనున్న కుటుంబ కార్యక్రమంలో ఆయన పాల్గొని నివాళులర్పించనున్నారు. గతేడాది రామ్మూర్తి నాయుడు అనారోగ్యంతో కన్నుమూసిన విషయం తెలిసిందే. ఆయన స్మారకార్థం మంగళవారం కుటుంబ సభ్యులు సంవత్సరిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు ఒక రోజు ముందు ఆయన కుటుంబ సభ్యులు నారావారిపల్లెకు చేరుకున్నారు. సోమవారం రాత్రి మంత్రి నారా లోకేష్ తో పాటు ఇతర కుటుంబీకులు గ్రామానికి చేరుకున్నారు. సీఎం తన కుటుంబ సభ్యులతో కలిసి సోదరుడికి అంజలి ఘటించి సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొంటారు.